ఓం నమః శివాయ. సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఉన్న మన హిందూ బంధువులందరికీ కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ కార్తీక పురాణం మనం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటూ ఉన్నాం. కార్తీకంలో ఒక రోజుకి మించి మరొక రోజు ఎంతో విశేషాన్ని సంతరించుకుని ఉంది. కార్తీకంలో సోమవారం ఎంతో విశిష్టమైనది. కార్తీక శని త్రయోదశి వంద రెట్లు, కార్తీక పూర్ణిమ వెయ్యి రెట్లు, శుక్ల పాడ్యమి లక్ష రెట్లు, ఏకాదశి కోటి రెట్లు, ద్వాదశి అనంతమైన పుణ్యఫలాలను అందిస్తుంది అనే విషయాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతూ ఉంటాడు. ద్వాదశి రోజున చేసే దాన ఫలితాలను మాటల్లో చెప్పలేము. ఆ రోజున ఆవును బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం వలన ఆవు శరీరంపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు అని అంటారు. కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామం దానం ఇవ్వాలి. ఆ విధంగా దానం చేయడం వలన ఎటువంటి ఫలితములు కలుగుతాయి, దానికి సంబంధించిన ఒక కథను వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో చెబుతూ ఉన్నాడు. పూర్వం గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా పిసినారి. ఊళ్ళో వాళ్ళకి అప్పులిచ్చి దానిపైన వడ్డీలు అధికంగా తీసుకుని జనాలను బాధ పెడుతూ ఉండేవాడు. ఎంతటి సిరి సంపదలు ఉన్నప్పటికీ ఆయన ఎవరికీ కూడా ఏ సాయం చేసేవాడు కాదు. దైవ కార్యాల వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. ఏ రోజు ఎంత లాభం వచ్చింది అని లెక్కలు వేసుకుంటూ ఉండేవాడు. ఊళ్ళో వాళ్ళు చాలామంది ఆయన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళే గనుక ఎవరు కూడా ఆయనని ఎదిరించి మాట్లాడరు. అలా మాట్లాడితే ఆయన దగ్గర తీసుకున్న డబ్బు వెంటనే తిరిగి ఇచ్చేయమని ఒత్తిడి చేస్తాడని భయపడుతూ ఉంటారు. దాంతో ఆ వైశ్యుడు మరింత కటువుగా ఉంటూ ఉంటాడు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడి దగ్గర అప్పు వసూలు చేయడానికి వెళతాడు. ఉన్న పరంగా డబ్బు చెల్లించమని, లేకుంటే ఊరుకునేది లేదు అని ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ప్రస్తుతం తన దగ్గర డబ్బు లేదని, ఎగ్గొట్టాలి అనే ఆలోచన కూడా లేదని, ఎలాగైనా సరే ఇచ్చివేస్తానని ప్రాధేయపడతాడు ఆ బ్రాహ్మణుడు. కొంతకాలం గడువు ఇవ్వవలసిందిగా కూడా అడుగుతాడు. ఇంతకాలం ఆగడమే ఎక్కువ, ఇంకా నిరీక్షించడం నా వల్ల కాదు అంటూ ఆ వైశ్యుడు పట్టుబడతాడు. ఇప్పటికిప్పుడు తాను ఎక్కడి నుంచి తెచ్చేది, ఎలా కట్టేది అని ఆ నిస్సహాయతను ఆ బ్రాహ్మణుడు వ్యక్తం చేస్తాడు. కొంత సమయం ఇస్తే అనా పైసలతో సహా చెల్లించేస్తానని ఆ బ్రాహ్మణుడు ప్రాధేయపడతాడు. అయినా ఆ వైశ్యుడు వినిపించుకోకుండా ఆ బ్రాహ్మణుడి ఇంటి ముందు చిందులు తొక్కుతూ, చిరాకు పడుతూ, విసుక్కుంటూ ఆవేశం అణుచుకోలేక కొడతాడు. ఊహించని ఆ దెబ్బకు ఆ బ్రాహ్మణుడు అక్కడికక్కడే చనిపోతాడు. బ్రాహ్మణుడు తన దెబ్బకు చనిపోవడం చూసి ఆ వైశ్యుడు భయపడతాడు. ఆ సంఘటనను ఎవరైనా చూశారేమో అని అటూ ఇటూ కూడా చూస్తూ ఉంటాడు ఆ వైశ్యుడు. ఒకవేళ ఎవరైనా చూసినా తానంటే భయం ఉంది కనుక ఎవరికి చెప్పరులే అని ధైర్యంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఒకవేళ ఎవరైనా న్యాయాధికారితో చెబితే తన పరిస్థితి ఏమిటి అనే భయం తనని వెంటాడుతూనే ఉంటుంది. ఎవరు ఏ సమయంలో వచ్చి ఆ హత్య గురించి అడుగుతారేమో అని కంగారు పడుతూనే ఉండేవాడు. ఆ తరువాత కొంతకాలానికి ఆ వైశ్యుడు కూడా చనిపోతాడు. వ్యాపారం పేరుతో ఎంతో మందిని ఎన్నో రకాలుగా బాధ పెట్టిన ఆ వైశ్యుడిని యమభటులు వచ్చి యమలోకానికి తీసుకుని వెళుతూ ఉంటారు. యమరాజు తన పాపాల చిట్టాలను పరిశీలించి రౌరవాది నరకాలను అనుభవించేలా చేయమని యమభటులతో చెప్తాడు. నరకంలో ఇంతటి బాధలను అనుభవించవలసి వస్తుంది అని తెలిస్తే అటువంటి పాపములను చేసేవాడిని కాదు కదా అని విచారిస్తూనే ఆ శిక్షలను అనుభవిస్తాడు. ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అని ఒక కొడుకుంటాడు. ఆ యువకుడు తండ్రిలా కాకుండా చాలా ఉదారమైన స్వభావం కలిగి ఉంటాడు. దైవ కార్యాలు చేయడమే కాకుండా ప్రజలకు ఉపయోగపడేలాగా బావులు, చెరువులు త్రవ్విస్తూ ఉండేవాడు. వ్యాపారం చేస్తున్నప్పటికీ ధర్మం తప్పకుండా ఆ వ్యాపారాన్ని అనుసరిస్తూ ఉండేవాడు. ఎవరు ఏ అవసరాల్లో ఉన్నా, ఎటువంటి ఆపదలలో ఉన్నా అతను ఆదుకుంటూ ఉండేవాడు. అలాంటి ధర్మవీరుడు ఇంటి దగ్గరకు ఒకరోజు నారద మహర్షి వస్తాడు. ఆ నారద మహర్షిని చూసిన ఆ ధర్మవీరుడు ఆశ్చర్యపోతాడు. నారద మహర్షిని సాదరంగా ఆహ్వానించి తన ఇల్లు పావనమైందని, తన జన్మ ధన్యమైందని అంటాడు. నారద మహర్షి దగ్గర నుంచి అనేకమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటాడు. ఆ సమయంలోనే కార్తీక మాస విశిష్టతను ఆ నారద మహర్షి ఆ వైశ్యకుమారుడికి చెబుతాడు. కార్తీక మాసంలో చేసే నదీ స్నానముల గురించి, దానముల గురించి, జపముల గురించి, దీపారాధనల గురించి ప్రస్తావన చేస్తూ ఉంటాడు ఆ నారద మహర్షి. కార్తీక ద్వాదశి రోజున చేసే దానాల గురించి కూడా ప్రస్తావన చేస్తాడు. కార్తీక ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేయమని, ఆ దానం చేయడం వలన తండ్రికి నరకం నుండి విముక్తిని పొందుతాడని కూడా చెబుతాడు. కార్తీక మాసంలో సాలగ్రామం దానం చేయడం వలన ఎంతో మంచిదని, తన తండ్రి పాపాల నుండి విముక్తిని పొందుతాడని విన్న ఆ ధర్మవీరుడు చిన్నగా నవ్వుతాడు. తాను ఎన్నో దానాలు ధర్మాలు చేశానని, అవన్నీ కూడా తన తండ్రిని నరక బాధల నుండి విముక్తిని చెందలేదని, కేవలం ఈ రాయిని దానం ఇస్తే పని జరుగుతుందా అని అనుకుంటాడు. ఆ ప్రశ్నను నారద మహర్షితో అడుగుతాడు. ఒక రాయిని దానం ఇవ్వడం వల్ల అటువంటి ఫలితములు కలుగుతాయి అని నేను అనుకోవడం లేదు అని చెప్తాడు. ఏది దానం చేసినా తీసుకున్న వారికి ఉపయోగపడేలా ఉండాలి. ఈ రాయి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని ప్రశ్నిస్తాడు. అలా ఉపయోగం లేని రాయిని తను దానం ఇవ్వను అని చెబుతాడు. సాలగ్రామం గురించి అతనికి అవగాహన లేకపోవడము, తాను చెబుతున్నా వినిపించుకోకపోవడంతో నారద మహర్షి మౌనంగా అచ్చట నుంచి వెళ్ళిపోతాడు. అయితే నారద మహర్షి అంతటి వాడు వచ్చి చెబుతున్నా వినిపించుకోకపోవడం వలన, సాలగ్రామం గురించి అపహాస్యంగా మాట్లాడడం వలన ఆ పాపం తన ఖాతాలో చేరుతుంది. ఫలితంగా ఆ ధర్మవీరుడు పులిగా, కోతిగా, ఆంబోతుగా అనేక జన్మలు కూడా ఎత్తుతూ ఉంటాడు. ఒక జన్మలో బ్రాహ్మణుడి ఇంట స్త్రీగా జన్మించి వైధవ్యాన్ని కూడా అనుభవిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కూతురి దోషాలను పోగొట్టడం గురించి, ఉత్తమ జన్మలు ఎత్తడం గురించి సాలగ్రామ దానం ఆ కుమార్తె చేత ఇప్పిస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఆ పుణ్యం విశేషం వలన తను ఇరవై మూడవ జన్మలో ధర్మవీరుడుగా జన్మిస్తాడు. పూర్వ జన్మ వాసనల వలన అతను కార్తీక మాసంలో ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేస్తాడు. ధర్మవీరుడు చేసిన ఆ సాలగ్రామ దానం వలన అనంతమైనటువంటి పుణ్య ఫలితాలు లభించాయి. ఆ ధర్మవీరుడు చేసిన సాలగ్రామ దానం వలన తన తండ్రి కూడా నరకం నుండి విముక్తిని పొంది పుణ్యలోకాలకు చేరుకున్నాడు. కార్తీక మాసంలో ద్వాదశి రోజున చేసే సాలగ్రామ దానం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్న ఆ జనక మహారాజు ఆ వశిష్ఠ మహర్షికి నమస్కరిస్తాడు. ఓం నమః శివాయ.